నేను ప్రశ్న అడుగుతాను, ఆన్సర్ చెప్పు.
ఏంటో అడుగు.
దేశంలో అతిపెద్ద సమస్య ఏంటి?
జనాభాకి సరిపడా ఆసుపత్రులు లేవనుకుంటా.
అది కాదు, ఇంకోసారి ఆలోచించు.
అప్పులు,
మళ్ళీ తప్పులో కాలేదు సార్. చివరి ఛాన్స్ చెప్పుకో చూద్దాం.
అన్ఎంప్లాయ్మెంట్, నిరుద్యోగం.
కరెక్టే
ఈ ప్రాబ్లం కొత్తదేం కాదే, మనం పుట్టినప్పటి నుంచి ఉంది.
ఉంది, కానీ ఇప్పటికీ తీరలేదుగా.
తీరడం లేదు, ఇంకా ఎక్కువ అవుతుంది.
ఈ ప్రాబ్లం సాల్వ్ చేయలేక పాలకులందరూ తికమక పడుతున్నారు.
తిండి దొరక్క ఒకటి తిప్పలు పడుతుంటే తిన్న దొరక్క ఒకటి తిప్పలు పడుతున్నట్టుంది.
గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్స్ ఎప్పుడో పదేళ్లకో ఇరవై ఏళ్ళకో ఒకసారి వస్తున్నాయి.
ఫర్ ఎగ్జాంపుల్, అది వరకు పది లక్షల మంది అన్ఎంప్లాయ్మెంట్స్ ఉంటే నోటిఫికేషన్ వచ్చేసరికి కోటి మంది అవుతున్నారు.
నోటిఫికేషన్తోనే అంత అవుతుందా? రావడం లేదు కదా. ఎగ్జామ్స్ పెట్టాలి, రిజల్ట్ డిక్లేర్ చేయాలి, పోస్టింగ్లు ఇవ్వాలి, ఎంత తతంగా ఉంది.
మధ్య మధ్యలో అప్పుడప్పుడు ఎగ్జామ్ పేపర్స్ లీకేజీ వల్ల స్టోరీ మళ్ళీ బిగిన్ అవుతుంది.
గవర్నమెంట్ జాబ్స్కి వేకెన్సీస్ ఉన్నా ఫిలప్ చేయడానికి లేదు.
ఫిలప్ చేయమని అడిగితే బడ్జెట్ లేదంటుంది గవర్నమెంట్.
ప్రైవేట్ జాబ్స్ కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయి. ప్రైవేట్ సెక్టర్లో కూడా ఉద్యోగాలు అంతగా లేవు.
మరి ఎలా?
ఎక్కువ జాబ్ దొరికే ఫీల్డ్ ఇప్పుడు కావాలి.
ఏ ఫీల్డ్లో ఆ ఛాన్స్ ఉంది?
ఇంకో సంగతి ఏంటంటే జాబ్స్ ఉన్నా కానీ అందరూ ఒకే రకంగా జాబ్స్ కావాలంటున్నారు.
అది నిజమే. అది సరే, ఇంతకు ఎక్కువ జాబ్స్ వచ్చే రంగం ఏదైనా ఉందా?
ఉంది, ఎందుకు లేదు?
ఏంటది?
IT రంగం. మిగతా చోట్ల అంటే మిగతా ఫీల్డ్స్లో తక్కువ ఛాన్సులు ఉంటాయి, IT రంగంలో చాలా అవకాశాలు ఉంటాయి.
నిజమే.
దేశంలో ఇప్పటికే చా చాలా సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి, కానీ అన్ఎంప్లాయ్మెంట్తో కంపేర్ చేస్తే అవి చాలా ఇంకా కావాలి.
అది అయ్యే పనేనా?
ఎందుకు కాదు, అవుతుంది. ఎన్నికలు వచ్చాయి కదా, ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చేవాళ్ళని కాకుండా నిజంగా ప్రజల కోసం పనిచేసే వాళ్ళనే ఎన్నుకోవాలి.
నిరుద్యోగానికి ఎన్నికల సంబంధం ఏంటండి?
ఉంది. సమర్థులను, పనిచేసే వాళ్ళని, తెలివితేటలు ఉన్న వాళ్ళని ఎన్నుకుంటే వాళ్ళు ఇంకా ఎక్కువగా సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారు. దాంతో ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం చాలా వరకు తీరుతుంది.
అలాంటి సమర్థులు ఎవరున్నారు?
ఉన్నారు, ఎందుకు లేరు, ఉన్నారు. మన గుంటూరు పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్న గాయత్రి గారు ఎంతో సమర్థురాలు. ఆమెను ఎన్నుకుని ఆమెను ఎన్నుకొని లోక్సభకు పంపిస్తే మరిన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారు.
దాంతో నిరుద్యోగ సమస్య చాలా వరకు తీరుతుంది.
అవును, గాయత్రి గారు తప్పకుండా ప్రయత్నిస్తారు.
అయితే ఇంకెందుకు ఆలస్యం, అందరికీ చెప్దాం.
ఆ, అన్నట్టు గాయత్రి గారికి ఎన్నికల గుర్తు కూడా వచ్చేసింది.
ఆ ఎన్నికల గుర్తు వచ్చేసిందా? చెప్పండి చెప్పండి, ఏమిటా గుర్తు?
ఇప్పుడు గుంటూరు పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్న గాయత్రి గారికి పాళీ గుర్తుని కేటాయించారు.
పాలి గుర్తా?
ఆ పాళీ గుర్తు, పాళీ గుర్తుకే ఓటేద్దాం, గాయత్రి గారిని గెలిపిద్దాం. పాళీ గుర్తుకు ఓటేద్దాం,
గాయత్రి గారిని గెలిపిద్దాం.
గాయత్రికి ఓటు, మహిళా సమస్యలు తీరాలంటే
మంచి వారికి చోటు. గాయత్రి గారికే ఓటేయాలి.
గాయత్రి గారికి ఓటు,
మహిళల భవిష్యత్తుకు పూల బాట.
కంగాళీ పార్టీలు ఎన్నున్నా
పాళీ గుర్తు అన్నింటా మిన్న.
మహిళల మహిళల ఆశాజ్యోతి గాయత్రి,
ఓటేసి చాటుదాం మన ఖ్యాతి.
గాయత్రి గారి గెలుపు
మహిళాభ్యుదయానికి మలుపు.
మహిళ పోటీ గర్వకారణం.
గాయత్రి గెలుపు అమూల్య ఆభరణం.
అంతారామమయం.